అందరికీ నమస్తే. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. Prasad Polisetti vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈరోజు వ్లాగ్ వచ్చి కొంచెం అన్ని వీడియోస్ ఇప్పటి వరకు నా ఛానల్లో పెట్టిన అన్ని వీడియోస్ కంటే కొంచెం ప్రత్యేకమైనదండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది మీకు తమ్ములైన చూస్తే చాలామందికి అర్థం కాదు, అసలు ఎవరికీ అర్థం కాదంటే చాలామందికి కాదు. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చేస్తున్నామంటే మీ అందరికీ తెలిసిన విషయమే, మనం ఆల్రెడీ మనకి వీరన్నబాబు గద్ది ఉంది, చనిపోయిన పిల్లల్ని వీరులుగా, వీరభద్రులుగా, వీరకనికములుగా పూజిస్తామని. అయితే ఒక అమ్మాయి చనిపోయిన తర్వాత, అంటే సాధారణంగా అమ్మాయి పెళ్ళైన తర్వాత పేరంటగాలని చెప్పేసి పేరంటమని అవి ఇవి తన మెచ్యూర్ స్టేజ్ నుంచి చాలానే ఉండ ఉంటాయి అవన్నీ బతుకున్న వాళ్ళకి. కాకపోతే ఇలా చనిపోయి వీరమరణం చెందిన వారికి కూడా పేరంటాలు అయ్యే అవకాశం అయితే ఉందండి. అది అమ్మవారి రూపంలో మనమైతే భావిస్తాము. అయితే చనిపోయిన అమ్మాయిని పేరంటాలుగా ఏ విధంగా కొలచాలి, అసలు ఎలా చేయాలి, అసలు ఈ వీర పేరంటాలంటే ఎవరు, ఏ విధంగా అవుతారు, ఏమేమి వీటికి అవసరం అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. అయితే మేము మా గద్దెలో వచ్చి ఇలాగ సంవత్సరానికి ఒకరి మాటకే పేరంటకం చేస్తామండి. అయితే మా గద్దెలో వచ్చి ఫస్ట్ ఫస్ట్గా నాగమ్మ గారు, ఆ తర్వాత దేవమ్మ గారు, ఆ తర్వాత బుజ్జమ్మ గారు ప్రధానమైన ముఖ్య వీర పేరంటాల్లో. ఆ తర్వాత నలుగురు ఐదుగురు ఉన్నారండి, రాములని, నాగమణి అని, వీరమణి అని ఇలా అమ్మాయిలు అయితే ఉన్నారు. అయితే ఇప్పుడు అంజని అనే ఈ అమ్మాయిని అయితే మనం వీర పేరంటాలు అయితే చేయబోతున్నామండి. అది ఏ విధంగా చేయాలి అంటే ఇప్పుడు వీడియోలో అయితే చూడండి. మాకు గద్దెకి ఫస్ట్ అయినాల దేవమ్మ గారి తర్వాత సారీ అండి, అయినాల దేవమ్మ గారు కాదు, దగ్గుమిల్లి నాగమ్మ గారి తర్వాత అయినాల దేవమ్మ గారు, అయినాల దేవమ్మ గారి తర్వాత పశ్యావుల ఉజ్జమ్మ గారు, తర్వాత ఎడ్ల రాములు, చవాకుల వీరమణి, పీతల నాగమణి, ఇలా వీరగనకమ్మలు అయితే ఉన్నారు. ఆ తర్వాత చింతపల్లి వారి వీరగనకమ్మ అయిందండి. తర్వాత ఈ అమ్మాయి ఏడవదో ఎనిమిదవదో ప్రస్తుతానికి మా గద్దెలో వీరగనకమ్మ అంటే వీర పేరెంట్ అయిన అమ్మాయి. ఈ అమ్మాయి పేరు వచ్చి మోపిదేవి అంజనీ అండి. మనం పేరెంటాలు చేయడానికి ముందుగా పదకొండు రోజులు కానీ ఇరవై ఒకటి రోజులు కానీ మంచి రోజు అయితే చూసుకొని, మీరు ఇప్పుడు వీడియోలో అయితే చూస్తున్నారు కదండి, ఒక పీఠం అయితే ఏర్పరచుకోవాలి. దానికి ముగ్గురు దేవతామూర్తులు అయితే కావాలండి. స్వామివార్లు అయినా పర్వాలేదు, అమ్మవార్లు అయినా పర్వాలేదు. అయితే మా దగ్గర చాలానే దేవుడి పటాలు అయితే ఉన్నాయి, లేనివైతే తెప్పించామండి. ఈ విధంగా పీఠం అయితే ఏర్పరచుకొని ఇలా ఐదు కలశాలు ఐదు చెంబులు అయితే ఏర్పాటు చేసుకోవాలండి. మేము ఒక్కొక్క ఒక్కొక్క చెంబుకు ఒక్కొక్క అమ్మవారి కింద అయితే చూసుకుంటాము. వాటిని పీఠం పైన ఈ విధంగా అయితే ఫోటోలు ఏర్పరచుకొని ఐదు తాంబూలాల కింద సర్దండి. ఐదు చెంబులకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి కంకణాలు కట్టి అందులో ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు పాలని, ఆవు నెయ్యి, తేనె, రోజ్ వాటర్, పన్నీరు, జవ్వాది అని చెప్పేసి ఇంకా చాలా రకాలుగా ద్రవ్యాలని వేసి వాటిపైన కొబ్బరికాయ అయితే పెట్టి దీపారాధన చేసి రోజుకి మూడు సార్లు లేక ఐదు సార్లు లలితా సహస్రనామం అయితే చదువుతామండి. మీ అందరికీ తెలుసు లలితా సహస్రనామం అనేది ఎంత పవర్ఫుల్ అయిన మంత్రజపం అనేది మీ అందరికీ తెలుసు. ఎంతో పవిత్రమైన సహస్రం అది. ఆ విధంగా అయితే చేసి దీపారాధన మూడు పూ అది రెండు పూట్ల దీపారాధన చేస్తూ పదకొండు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ సమయానుకూలంగా మంచి రోజు చూసుకొని ఆ ఇరవై ఒకటో రోజున కానీ, తొమ్మిదవ రోజు కానీ, పదకొండవ రోజున కానీ అనేది పేరంటాన్ని చేస్తామండి. అయితే ఈ పేరంటాన్ని కూడా ఏ విధంగా చేస్తామనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ video two mini two videos కింద అయితే పోస్ట్ చేస్తానండి. మీకు ప్రస్తుతానికి ఈ వీడియోలో మన పీఠం ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటాము, అలాగే పేరంటాలు చేసే రోజున ఏం తీసుకొస్తారనేది మటుకి ఈ వీడియోలో అయితే చెప్తాను. పేరంటాలు ఎలా చేస్తారనేది ఈ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. కాబట్టి ఎవరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ కాకుండా ఈ వీడియో ఫర్దర్ వీడియో కోసం వెయిట్ చేస్తే కనుక మీకు పూర్తిగా అర్థమవుతూ ఉంటుంది. ఫస్ట్ పార్ట్ చూసినా సెకండ్ పార్ట్ అర్థం కాదు, సెకండ్ పార్ట్ చూసినా ఫస్ట్ పార్ట్ అర్థం కాదండి. రెండు చూస్తేనే అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ సెకండ్ చూసిన వాళ్ళకే పూర్తిగా అర్థమవుతుంది. మనమైతే ముందుగా పీఠం అయితే ఈ విధంగా అయితే ఏర్పరచుకోవాలండి. ఈ విధంగా ఏర్పరచుకున్న తర్వాత దీపారాధన చేస్తూ కుంకుమ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఊర్లో ఉన్న వాళ్ళు అయితే రోజు వస్తారు, ఊర్లో లేని వాళ్ళు అయితే కనుక ఆ తొమ్మిది పదకొండు ఇరవై ఒక్క రోజులకు సరిపడా పసుపు కుంకుమ పువ్వులు అయితే కనుక మనకు అందుబాటులో ఉండేలాగా చేస్తే కనుక మనమే వాటి పేరు మీద పూజ అయితే చేస్తామండి. అయితే తర్వాత పీటను ఏర్పరిచిన తొమ్మిదో రోజు కానీ పదో పదకొండో రోజు కానీ ఇరవై ఒకటో రోజు కానీ ఏం చేస్తారంటేనండి, మనకి బాలింతరాలకి అది చంటిబిడ్డతో సారైతే పంపుతాం కదండి, ఆ విధంగా మనకైతే సారైతే పంపుతారండి. ఆ ఒక బింది పసుపు, ఒక బింది కుంకుమ, అలాగే బాళ్ళు, బొమ్మలు, కొబ్బరి బొండాలు, అరటిపళ్ళ గెలలు, చీర, జాకెట్టు, గౌను, ఈ విధంగా అయితే మొత్తం చంటిబిడ్డకి ఏమైతే పంపుతారో అదే విధంగా మనకైతే పంపుతారు. కాకపోతే వీళ్ళకి వచ్చండి ఇరవై ఒక్క మంది పేరంటాలు కావాలి. అది కూడా తొలుగా ఎవరైతే ఇంటి పేరు అయితే ఆ ఇంటి పేరుని మనం ముందుగా అయితే చూసుకుంటామండి. ఇప్పుడు మీరు వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఇదైతే పేరంటాలు చేసే రోజున వాళ్ళు ఘనంగానే సార్ అయితే తీసుకొచ్చారు మన గది దగ్గరికి. మనం ముందుగా హారతి అయితే ఇచ్చి ఆ సారిని అయితే తీసుకు వస్తాము. మీ అందరికీ కూడా తెలుసు. అయితే నేను ఈ వీడియోలో ఎక్కువ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అండి, ఇదంతా కూడా స్లో మోషన్లో ఉన్నది, నేను కొంచెం స్పీడ్గా అయితే మలిచాను కాబట్టి మీకు ఎక్కడ కూడా ఏది కూడా వాయిస్ అయితే అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను ప్రతిదీ వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఈ విధంగా సార్ని అయితే తీసుకొచ్చిన తర్వాత అండి అవన్నీ కూడా సర్ది సర్దిన తర్వాత మన పౌర్ణమికి ఏ విధంగా అయితే హారతులు ఇస్తామో అంటే ఈ వీడియో అయితే వన్ ఇయర్ బ్యాక్దేనండి. నా దగ్గర కవరేజ్ ఈ వీడియో ఫొటోస్ కవరేజ్ మొత్తం వేరే ఫోన్ ఉందల్లా పెట్టలేకపోయాను. కానీ ఇప్పుడు మొత్తం అన్నీ కూడా పోస్ట్ చేయాల్సి వస్తుంది. మరి ఆ వీడియో గల వాళ్ళందరూ కూడా నన్ను అడుగుతూ ఉన్నారు ఏ విధంగా ఏది మా వీడియో ఏది అని చెప్పేసి అని, అందుకని చెప్తున్నాను. అయితే ఈ వీడియో వన్ ఇయర్ బ్యాక్ ఇది కాబట్టి మనకు అప్పుడు ఐదు రకాల హారతులు ఉన్నాయండి. ఐదు రకాల హారతులు ఇప్పించిన తర్వాత పేరెంటల్ని అయితే చేసామండి. అయితే ఈ సారంతా కూడా ఎవరైతే వాళ్ళ తాలూకు అయితే వచ్చారో వాళ్ళ తాలూకు వాళ్ళందరికీ మొత్తం అంతా కూడా పంచిపెట్టేస్తాము. మీరైతే రూమ్ అది కూడా చూడొచ్చు. మనకు పూర్తిగా ఇంటీరియర్ ఏంటి ఏంటి ఏమీ అవ్వలేదు, ఫ్లోర్ కూడా అవ్వలేదు. అప్పటికి ఇంకా మన గదిలో దుర్గమ్మ ప్రతిష్ట కూడా అవ్వలేదండి. ఇది ప్రతిష్ట అవ్వకముందు శ్రావణ మాసం ముందు వచ్చి మాసంలో ఉగాది వెళ్ళిన వెంటనే అనుకుంటా అండి, లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది. నేను కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మన వీడియోని చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం ఎవరు విజిట్ చేసినా సరే మన ఛానల్ని డైరెక్ట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు నోటిఫికేషన్ రూపంలో మీకు అయితే ముందు వస్తుంది కాబట్టి ముందుగా అయితే చూడొచ్చు. అలాగే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఇలాగా ఎవరైనా వీరగణకములు కానీ వీరన్న బాబులు కానీ గద్దె కోసం ఎదుగుతూ ఉంటారు కనుక మన వీడియోని అయితే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, తెలియపరిచే అవకాశం. అలాగే నాకు కూడా పరోక్షంగా నా వీడియోస్ అన్నికి లైక్ అయ్యి కూడా పెరుగుతాయి. నాకు కూడా ఇండైరెక్ట్గా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు మీరందరూ కూడా నాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే ఏమీ లేదండి, ఇలాంటి పద్ధతుల గురించి తెలియని వారికి మరికొంతమందికి మన వీడియోస్ చేరితే మాకు వ్యూస్ వస్తాయి. అలాగే వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లల్ని లింక్ వాళ్ళ తాలూకు వాళ్ళని గద్దెకి ఎలా ఎక్కించాలి, ఏంటి ఇలా చేస్తారా అనేది తెలుస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికైనా ఈ పద్ధతి గురించి తెలుసా అంటే వీరన్నబాబు గద్దె ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు, ఈ విధంగా చేస్తారని ఒకవేళ తెలిస్తే నా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. అయితే హారతి ఇవ్వడానికి ముందు మన గద్దెలో మీకు అందరికీ తెలుసు కదండి, మనం రబ్బర్ బొమ్మలు ఏ విధంగా అయితే తీసుకుంటామని వాళ్ళ అమ్మాయిని, అది బొమ్మ అని అనకూడదు, మీకు అయితే అర్థం కావాలని చెప్తున్నాను. పూర్తిగా మళ్ళీ కొత్త బట్టలతో మరి హారతి ఇచ్చి ఆమెను పేరెంటాలు అయితే చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయిని పూర్తిగా అయితే పట్టు వస్త్రాలు అయితే వాళ్ళ అమ్మగారు మోపిదేవి శ్రీలక్ష్మి గారు మొత్తంగా ఆంజనేయుని అయితే ముస్తాబు చేసుకున్నారండి. చూస్తున్నారు కదా ఏ విధంగా సేమ్ శివరాత్రికి మనం ఏ విధంగా అయితే ముస్తాబు చేస్తామో అదే విధంగా మొత్తం అంతా కూడా ముస్తాబు చేయాలండి. అయితే ఈ వీడియోలో మీకు చెప్పాను కదా, నేనైతే పేరెంటాలు ఎలా చేస్తున్నారనే మటుకు పెట్టలేదు. అసలు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది తెలియజేయడానికి ఈ వీడియో అయితే పెట్టాను. మీరు నెక్స్ట్ వీడియో మటుకే ఖచ్చితంగా చూడాలండి, పార్ట్ టూ. నేను ఇది పోస్ట్ చేసిన వన్ ఆర్ టూ డేస్లో అది కూడా పోస్ట్ చేసేస్తాను. కాబట్టి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి నెక్స్ట్ వీడియో కోసం. ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేస్తారనేది ఖచ్చితంగా మీరు చూడాలి. అసలు ఇరవై ఒక్క మందికి పేరెంట్ గారికి ఏ విధంగా ఇస్తారు, అసలు అమ్మాయిని పేరెంటం చేయడం ఎలాగా, ఏంటి, చనిపోయిన వారు ఏ విధంగా పేరెంటాలు అవుతారనేది మీ అందరు కూడా అంటే గద్దెలు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం తెలుసుకోవాలి, తెలియని వారు కూడా తెలియజేసుకోవాలండి. ఇది దీంట్లో తప్పేమీ లేదు. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఈ విధంగా ముస్తాబు అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి చేత వాయినాలు అవన్నీ కూడా పెట్టించి తర్వాత పేరెంటకల కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. కాబట్టి మర్చిపోకండి.
పాడైపోతుంది.
నేనే టవల్ తెచ్చుకున్నాక
అదిగో చెప్పాను నేను నిండగా పట్టద్దని.
గ్లాస్ పెట్టాలి అక్కడ.
ఆ సగానికి పట్టుకుని తీసేమన్నాను.
ఇందులో ఇందులో ఖర్చు చేశాను. ఆ దగ్గ ఇక్కడే ఉంచాలి, అక్కడే కదా.
ఆహా, అంటే ఇంకేం చేసేది? చెమ్మ చేసేస్తారా?
అంటే అక్కడే అవసరం అంట.
అయితే చివరికి పెడతారండి.
ఏంటండి?
ఆ.